వాడిపిల్ల విగ్రహాలు చెబుతారు. ఇక ఇప్పుడు ఇచ్చిన వ్యాజ్యాలు సంవత్సరం ఒక్కసారి ఆయన ఈ ఆరుదముల వరకు ఎత్తంట.
పూజ పునస్కారాలు ఇచ్చి జరుగుతాయి. ఓ సంబరాలు ఉత్సాహాలు జరుగుతాయి. అవును, బెండపూడి వెంకన్న గారు వాడపల్లి వెంకన్న ప్రత్యేకత ఉందండి.
అంతేనబ్బా, ఈ ఆరుగురు అయ్యములు ఒకే ఎత్తంట.
ఆహా. అవును.
మన వాడిపిల్ల భగవంతుడు ఆయనకు ఒక ప్రత్యేకత ఉందటండి.
ప్రత్యేకత ఉందండి. ఆహా.
అంటే ఏమిటి గురువు గారు అనుకోవచ్చండి. ఈ ఆరుగురు అన్నదమ్ములు కూడా
అవును. ఓ శిలా విగ్రహాలు, రాతి విగ్రహాలేనండి.
శిలగ్రహాల రాతి గ్రహాలండి. మన వాడిపిల్ల భగవంతుడు మాత్రము
ఆహా. ప్రత్యేకంగా ఎర్ర చందనమంతా చెక్కబడిన విగ్రహం అండి.
ఒక ఎర్ర చంద్రమానతో చెక్కబడిన విగ్రహం అమ్మ. ఈ చెక్క ఎక్కడి నుంచి వచ్చింది అని మీరు అనుకోవచ్చు తల్లి.
ఆ ఈ కర్ర ఎలాగొచ్చింది అవును.
వాడపిల్లల వారు ఎవరన్నా చూడండి, వాడపిల్ల గుడి ముందు ఆ గోదావరి పాయల వద్దకు కొట్టుకొచ్చిందమ్మ ఎర్ర చంద్రమాను.
ఆ ఒక గోదావరి పాయ ఉంటుందండి. ఆహా.
దాన్ని తీసి ఒడ్డుకు పట్టించి దాన్నే విగ్రహంగా చెక్కి పెట్టారటండి.
ఏ ఒడ్డుకి పట్టించారు. ఓహో. ఆ
అందుకే వాడపిల్లని పేరు వచ్చిందటండి.
ఆహా.
వాడపిల్ల 7 శనివారాలు ఏకసక్రమంగా వెళితేనంటమ్మా మన మనసులో ఏది కోరుకున్నా సరే జరుగు తీరుతుందటండి.
ఆ మన మనసులో ఓహో.
అందుకే వాడపిల్ల వెంకన్న బాబుని ఈ 7 రోజులు 7 శనివారాలు వెంకన్న బాబు అంటున్నారమ్మా.
ఆ ఆ
7 వారాలు ఏకసక్రంగా వెళ్ళాలి, 7 ప్రదక్షిణలు చేయాలి.
అవును. ఆ
7 వారాలు అయిపోయిన తర్వాత 8వ వారం వెళ్ళి వ్రతము చేయించుకుని భగవంతుడికి మొక్కు చెల్లింతేనమ్మా మన మనస్సులో ఏది కోరుకున్నా సరే అందుకే 7 రోజున వాడపిల్లి
అవును. ఆ ఆహా. ఆ అదే జరుగుతుంది. ఆ కోనసీమ తిరుపతి కింద ఏర్పడిపోయింది.
శనివారం మొదలు వెళ్తే కలక వైకుంఠం ఉంటుందండి.
చాలు చాలు, నిన్న శనివారం రావుల పళ్ళు తప్పుకునే చూడలేదు.
నిన్న చూసానమ్మా కలక వైకుంఠంగా ఉందండి.
ఇచ్చి బాబోయ్.
వాడపల్లి జనం అంతా లెక్కలేని జనం రానని జనం వచ్చేసారటండి. అంత జనం ఎప్పటికప్పుడు శనివారం శనివారం అంత జనం వచ్చేస్తున్నారు. అంటే మహానుభావులు వరాలు ఇచ్చే దేవుడి కింద మారిపోయాడు.
ఆ ఓహో.
అందుకే వాడపల్లి కోనసీమ తిరుపతి కింద ఏర్పడిపోయింది.
తిరుపతి కింద ఏర్పడిపోయింది. ఆహా.
ఆనాడు తల్లిగారి పేరమ్మదేవి దగ్గరకు పిలిచింది, నాహిడా ముందు ముందు కళ్యాణం పుడుతుంది, కళ్యాణం నల్లు పుడతారు, నరులందరూ కూడా మిమ్మల్ని దేవుడికి పిలవాలి, ఓ పూజ ఉండాలి, నిష్ట ఉండాలి, అదంతా మీ ఆరుగురితో మొదలవ్వాలి.
అవును. ఓయ్. అవును. ఆహా. ఆ అవును. ఓ నేముండాలి, ఓ పూజ ఉండాలి. ఆహా.
ఉపవాసం ఉంటారేట్రా అబ్బాయి?
ఉపాసం అంటే ఏంటమ్మా?
ఉపవాసం అంటే తెలీదురా. పొద్దున్న సాయంత్రం వరకు అడుగు మంచినీళ్ళు కూడా తాగకూడదురా.
పాలు తాగుతమ్మా.
తాగు బాబు, పాలు తాగు.
అమ్మా
ఏం తినకూడదు తాగకూడదురా బాబు.
అవి నువ్వు
ఏ బాబు, నేను ఉండలేను బాబు, నాకు ఆకలి ఎక్కువ.
నాకు.
అలాగని కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఈ ఆరుగురు కూడా ఉపవాసం పెట్టిందటండి.
ఆ ఓహో. అవును.
పొద్దున 6 గంటలు పెట్టిందట.
ఆ 9 అయిపోయింది, 12 అయిపోయింది, 3 అయిపోయింది, 4 అయిపోయింది, కడుపులో గడ్డిపెట్టి పోయింది.
6 గంటలు పెట్టి, 8 పెట్టి, 9 పెట్టి, 3 పెట్టి 4 గంటలకి యానపెంకనికి అట్టి ఆకలేసి చేస్తుందటండి.
ఆహా.
మన యానపెంకనకి ఆకలేసి చేస్తుంటే పైకి లేచారట మహానుభావుడు.
అవును.
ఈ పూజలేమిటి, ఈ నియమలేమిటి?
ఓహో. ఈ పురస్కారాలు ఏంటి, ఈ నిష్టాలు ఏంటి?
కొడుకు గట్టి ఉపవాసం ఉండాలా,
కడుపు నిండా తింటేనే కానీ దేవుడు లేడా?
ఉపవాసంతో దేవుడికి దండం పెట్టాలా, లేకపోతే దేవుడు కనపడ్డా వీళ్ళంతా ఉంటే ఉన్నారు కానీ నేను ఉండలేను బాబోయ్.
ఆహా. ఎందుకు కాపాడ్డా? నేను ఉండదాకా కాదు బాబోయ్.
అలాగనమ్మ భగవంతుడు వంటింట్లోకి వెళ్ళాడటండి.
ఓహో. అవును.
పుట్టి మీద చలిదండం తీసుకుని అందరూ చూస్తారేమో అని ఒక చేత తింటే లేట్ అయిపోతుంది.
అవును. రెండు చేతులతో భోజనం చేశాడు మహానుభావుడు.
గవగవ రెండు చేతులు తినేస్తున్నాడండి వెంకన్న.
ఆహా.
మా తల్లి గారు చూసింది పేరమ్మదేవి.
అవును.
ఒరే కుమారా, ఎక్కడ పని చేసావరా?
ఓయ్, తప్పుడు పని చేస్తావు, నా గోత్రంలో పుట్టావు, పేర్ల మధ్య తెచ్చిపెట్టావు, నా గోత్రంలో గాని, నా పేరులో గాని, నువ్వు ఉండదగ్గవాడు కాదయ్యా.
నా వంశంలో పుట్టావా? నా వంశానికి, నా వంశంలో గాని, నా ఇంట్లో గాని, నా ఊర్లో గాని ఓ నాయనా, ఆరు ఏడుగురులో ఒక అబ్బాయిని యానం పంపించేసింది మాట పేరమ్మదేవి.
ఆ యానం పంపించేసిందండి. ఆహా.
ఆయన యానానికి దత్తుడు.
అవును.
అంటే యానాన్ని ఎవరికి కొలుస్తారా మార్కండేలుగా?
ఆ అగ్రకుల శత్రులు కొలుస్తారండి
బాబు. అగ్రకుల క్షత్రియ కొలుతారు, శత్రులు కాదు బాబు. అగ్రకుల క్షత్రియ కొలుస్తుంటారమ్మా.
అవును.
అగ్రకుల క్షత్రియ అనగా వారినే పల్లీలు అంటారు, వారినే మరకలు అంటారు, వారినే వడ్డీలు అంటారు.
అనగా ఓహో. అవును.
లాస్ట్ లో వాళ్ళు సూర్యవంశ రాజులు అని పిలుస్తారండి.
ఓహో.
ఆనాడు తల్లిగారి పేరు మీదే ఉంటుంది.
అవును.
ఒరే బాబు, నా మాట ఎదిరించావు, నీవు యానంలో తీర్థం కాడయా నువ్వు తెలుసా?
ఓయ్, తప్పుడు పని చేస్తావు, ఎలాగా?
ఏమయ్యా, మీకు అదే కాకుండా తల్లు మల్లు తనాలు నీకు ఒంటూ చేతన్నాడు వైద్యంగా పెట్టి యాన పక్కన తీర్థంలో వెళ్ళేవారు ఎవరైనా సరేనండి, ఒక దానం చేయక్కర్లేదటండి, ఉపాసం ఉండక్కర్లేదటండి.
అబ్బా. ఓహో.
మనం ఏ బట్టలతో ఉన్నామో ఆ బట్టలతో వెళ్ళి దేవుడికి రెండు చేతులు దండం పెడితే మోక్షం ఉండదటండి.
అదే బట్టలతో వెళ్ళిపోవచ్చు. అవును.
వెనకంగా ఒక చేతితో పెడితే ధనం ఉంటుంది, మోక్షం ఉంటుందటండి.
ఆహా.
మర్చిపోయి రెండు చేతులు దండం పెడితే ఆయన మనం వెంక చూడంట.
మన ఎంక చూడండి, ఆహా.
అంటే మరకల్లో పల్లీలు వడ్డీలు సురంసు రాజులు ఏం చేస్తారటండి అమ్మా, యాన పెంకన గుడి నుంచి ఏటకెళ్తూ వెళ్తూ, నాయనా యాన పెంకన బాబు, ఈ దయవల్ల మేము గోదావరికి సముద్రానికి ఏటకెళ్తున్నాం, ఏటలో ఏ ఆపద రాకూడదు, మమ్మల్ని జాగ్రత్తగా చూసి మళ్ళీ తిరిగి వచ్చి నా పిల్ల బిడ్డలతో చల్లగా ఉంటే అందులో బైపాస్ అమ్ముకొచ్చిన డబ్బులు తీసుకొచ్చి అందుకే నీకు అర్పణిస్తానంటారు.
ఓహో. ఓయ్. అవునవును. ఆ మమ్మల్ని జాగ్రత్త చూడాలి. ఆహా. సగం డబ్బు మీకు అర్పమంటారు. ఆహా.
అందుకే నమ్మ యానంలో ఉన్న అగ్రగులు చేతులు కోతగా ఉన్నవారు తప్ప లేనట్టు వారు ఎవరు ఉండే ఇలాంటి డాబాలు అవి ఉంటాయి తప్ప చూద్దామంటే రేకుల చెట్టు ఎక్కడ ఉండదండి యానంలో మరకల్ల పల్లీలకి.
ఆ లేనటువంటి లేరండి. ఆ. ఆహా.
ఆనాడు తల్లిగారి పేరుగా ఉంటుంది. మరి యాన పెంకన్నా ఈ యానంలో తీర్థం ఎలా కూడా తెలుసా?
ఆ. ఓయ్. ఎలా?
ఒక పేగాట చూడాలి యానమేళ్ళమ్మా,
ఓహో.
ఒక గుండాట చూడాలి యానమేళ్ళాలి.
చూడాలి గుండాట చూడాలి.
ఏంటి గురుగారు పేకాట అన్నారు?
ఈ గుండాట్లు అంటున్నారు.
యానవులు వీరికి తెలుసా?
ఆ చూడలేదా?
వీళ్ళు చూశారా? మనకు చెప్తున్నారు అనుకోవచ్చు.
ఆహా.
బాబు యానంలో పేకాట గుండాట అడవరండి యానపక్కన తీర్థానికే. చూసారా ఎక్కడ? యానం బస్ స్టాండ్ అంతా కూడానండి చాలా ఖాళీగా ఉండేదటండి.
ఆ. ఓహో.
ఖాళీగా ఉండమంటే అప్పుడు యానం డెవలప్ అవ్వకముందు అదంతా పందులు బొందులు దున్నేసి అదంతా యానం బస్ స్టాండ్ అంతా శుభ్రంగా బాగు చేసండి.
ఆ. అవును. పందులు గంటలు ఉండి. ఆహా.
యానములోని బాలాట, సిద్ధపికలాట, బుల్లాట, రకరకాల ఆటలన్నీ కూడా యానం బస్ స్టాండ్ కాడ ఉండేయండి.
ఆ. ఓ. ఆ. ఆహా.
అప్పుడు యానం వెళ్ళి తీర్థానికి యానపెంకం చూద్దామని సరదాగా వెళ్ళి ఈ జోజంలోకి వెళ్తే మన డబ్బులన్నీ కూడా లాగేసుకుంటాడు తప్ప ఆయన ఏమీ మిగిలినవాడండి.
అవును. ఓహో. అవును. ఆ ఒక రూపాయి మిగిలినవాడు మనకి మన చొక్కా తాడెట్టుకుని రావటమే.
అంటే ఆనాడు యానపెంకల కంటే జోజం అంటే ఇష్టం మూలంగానండి ఇప్పుడు కూడా ఏదో మూలని యానపెంకను తీస్తున్నాడు.
ఆహా. ఆ. అవును. ఆ. ఓహో.
ఈ ఆట ఏదో ఒక ఆట పెడతారని తప్పనిసరిగా.
అవును.
ఆనాడు తల్లిగారి పేరమ్మదేవి సాబరం కనిపెట్టింది కాబట్టి ఈనాడు కన్నతల్లి పేరమ్మ మన ఊళ్ళో
ఆ. ఆ కొడుకులకు కూడా చేపలంకారం పెడుతున్నారు.
మన తల్లులు కూడా నోటికొచ్చి తిడతారు.
ఆహా.
అంటే ఎప్పుడు తల్లి కొడుకుని దీవించాలంటే కానండి నోటికి ఎంత మాట వస్తే ఇవాళ కాపోనంటమ్మా రేపన్నా తగులుతుందట.
ఆ. అంత మాట అనకూడదండి. రేపన్నా తగిలేస్తుంది. ఆహా.
ఆనాడు తల్లిగారి పేరమ్మ ఆరుగురు కొడుకుల పేరు రాజు కూతురునిచ్చి కాశీ వెళ్ళి అయ్యా 5 రోజుల పెళ్లి అందముగా చేసి అందముగా చేసా,
ఏ కళ్యాణం చెయ్యాలి. ఒకే రాజు కూతురు చూసింది. 5 రోజులు పెళ్ళి అందముగా చేసా, అందముగా చేసా.
7 రోజుల పెళ్లి ఏకంగా చేసి ఏకంగా చేసి,
7 రోజులు పెళ్ళి ఏకంగా చేసా, ఏకముగా చేసా.
5 రోజుల పెళ్లి 7 రోజుల పెళ్లి ఎవరి రాజ్యాల వారికి ఎవరి రాజ్యాల వారి పేరమద 12 స్తంభంలో పెళ్ళికెళ్ళి నిద్రపోతుందటండి.
అందంగా చేసింది, ఏకంగా చేసింది, పచ్చి పెట్టేసింది. వెళ్తా ఉన్నారు. ఘోరంగా నిద్రపోతా ఉంది. ఆహా.
భగవంతుడి మన జ్యోతిర్ములో తిరుగుతా తిరుగుతా తిరుగుతా
ఆకాశ మార్గాన్ని నుంచి చూశాడు.
పడుకున్న పేరమదేవం చూశారు.
ఓహో.
దేవుడి గర్భవాసమున
ఆరుగురు అన్నదమ్ములు జన్మించారు.
ఏడవ నేను కాని జన్మిస్తే
ఓ దేశమంతా నన్ను దేవుడిగా కొలుస్తారు.
దేవుడు ఇటువంటి జ్యోతిర్మయం వచ్చి అరే పేరమ్మ గర్భములో
ఆ. ఓ
కలవాడు శ్రీనివాసుడా.
పరమాగర్భను
ఇప్పుడే పేరమదేవి గర్భాన్ని విడుకున్నారు.
ఆహా.
పేరమదేవులకుందా నా సందమామ 1 2 3 మాసాల
ఎలాగా సందమామో 1 2 3 మాసాలు,
సందమామ 3 4 5 మాసములు
3 4 5 మాసాలు,
ఆ సందమామ 5 మాసాలు వస్తారా బరువా.
సందమామో 5 మాసాలు అసాల బరువ,
ఆ సందమామ మామిడికాయల వేద మనసలాయరమ్మ.
సందమామో మామిడికాయల మీద మంటలు కలిగాయా,
ఆ సందమామ శతాకాయల వేద ప్రాంత కలిగిందా.
సందమామో చింతాకాయల మీద ప్రాంతాలు కలిగాయా.
ఏడల పేరమ్మదేవమ్మ 7 అనదొత్తులు పేరమ్మదేవి బింది పట్టుకుని రాత్రి నీళ్ళకెళ్ళిందట.
ఆ. ఓహో.
నీళ్ళకెళ్తే పోలీసు సూర్యకళ
ఆ. ఎలా చంద్రకళ దాని మాట అంటే ఇంక మనకు పోతుంది దాకా.
ఒలే సూర్యకళ, ఈ మాట అన్నావా?
చంద్రకళ, ఏ మాట?
పేరమ్మదేవికి 80 సంవత్సరాలు వచ్చినాయా?
అవును, కర్ర అవుతుంటే నల్ల పోతుంది ముసలి కంకి అయిపోయి. తెలియదే బాబా, ఈదికి రావట్లేదు ఈ మధ్యలో.
నీకులే.
ఓయ్.
ఇప్పుడు పేరమ్మదేవి కంట 7 ఏళ్ళంటే బాబా.
ఆ. ఊరుకో ఊరుకో, ముసలి దానికి ఇప్పుడు కడుపేటే బాబా.
తెలీదా?
తెలియదమ్మా.
అలాగే పేరమ్మదేవి 12 తమ్ముళ్ళలోకి వెళ్ళి మంచం మీద పడుకొని ఈ కడుపును పడుకుని అంటుందంట, బాబురే నువ్వు దెయ్యానేమో కానీ దేవరవా కానీ
ఆ. కడుపును పట్టుకుని బాధపడుతుంది. ఏమని? అరే
నా యొక్క గర్భమున ఈవిడ కొన్నావయ్యా.
దెయ్యాన్ని ఒకను ఎవరు నవక గర్భాలు
నా పోతానేమో కానీ మాట్లాడవయ్యా.
అరే
నా యొక్క గర్భమున ఈవిడ కొన్నావు కొడుకా.
పోతానే ఒకనే బుద్ధ భద్రమయ్యో నవక గర్భాన ఇప్పుడే కోరున్నావు.
అలాగనప్పుడు ఏడుకొండలు స్వామివారమ్మ తల్లికి ధైర్యం కొడుకులు ఉన్న దగ్గరికి అంటున్నారట, అమ్మా నేను దెయ్యానే కాదమ్మా, దేవుడే నేనమ్మా.
ఆ. ఓహో. ఏమని? ఓ. అయ్యయ్యా.
దెయ్యాన్ని కొట్టేది దేవుడే నేనమ్మా.
దేవుణ్ణే కాదమ్మా, దేవుణ్ణే నేనమ్మా.
అయ్యయ్యో
ఆ దెయ్యాన్ని కొట్టేదే దేవుణ్ణే నేనమ్మా.
పోతాలే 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 కాదమ్మా, బుద్ధమంతుడమ్మా.
ఓహో. ఓహో. అయ్యయ్యో.
జంకకి నా తల్లి జంకిని కాదమ్మా.
దేవుణ్ణే కాదమ్మా, దేవుణ్ణే నేనమ్మా.
అమ్మ అమ్మ దేవి పేరమ్మ దేవి తల్లి.
ఆ పోతానే కాదమ్మా, బుద్ధిమంతుడమ్మా.
అలాగే కలిగారు పేరమ్మదేవి.
ఆ.
అరే దాదా మదనల్లో నేలారే పడ్డ నేలారే పడ్డ. ఏ కట్టబాదల తల్లే బాధపడిపోయి బాధపడిపోయి.
బాధపడిపోయా బాధపడిపోయా.
దాదా మదనల్లో నేలారే పొద్దు నేలారే పొద్దు.
తల్లి
పేరమ్మ దేవ పేరమ్మ దేవ.
రామమ్మ తల్లి పేరమ్మ దేవుడు పేరమ్మ దేవ.
అరే నిండు మదనల్లు నేలారే పోతమ్ము నేలారే పోతమ్మా.
ఆ నిన్న తమ్ముడు నెల నేలారిపోతాము నేలారిపోతామా. రే నేపడా.
అమ్మకులారా సెల్లులారా అమరాండమ్మ దసలారా,
ఓహో. అకలారా చెల్లెల్లారా రండమ్ము దాజిల్లారా.
అమరాండమ్మ దసలారా, మీరు మాయదారి గడబోయమ్మ,
ఆ రాడమో దాజిల్లారు నాదాజిల్లారు అమ్మ.
మీరు మాయదారి గడబోయమ్మ,
అరే
అయ్య మల్లైనా వచ్చిందమ్మా.
మాయదారి పడిపోయాము నాకు.